Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి పాలిటీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. 75 డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. చాప్టర్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ పాలిటీ అంశాలకు సంబంధించి కూడా చివరిలో మనం ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేస్తాం. సో ప్రజెంట్ దీని ప్రైస్ అనేటువంటి 99 రూపీస్ ఉంది. దాని యొక్క టెస్ట్ సిరీస్కి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇక్కడ చూడవచ్చు. ఇట్లా మనం టాపిక్ వైజ్గా 50-50 క్వశ్చన్స్ తోటి డేట్ ఇచ్చేసి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అండ్ ఎకానమిక్స్ సంబంధించి కూడా ఇదే రకంగా మనం ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది మన ఎకానమిక్ టెస్ట్ సిరీస్ అయితే రాస్తున్నారు. సో ఇది కూడా సేమ్ మీకు 75 డేస్ ప్రణాళిక అయితే ఇవ్వడం జరిగింది. చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్ ఆధారంగా ఈ ప్రశ్నలు అయితే ఉంటాయి. ఇప్పటివరకు మనం 6 టెస్టులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు పేదరికం, నిరుద్యోగానికి సంబంధించి 29th రోజు అయితే టెస్ట్ ఉంది. దీని యొక్క ప్రైస్ అనేది వితిన్ 2 డేస్లో మేము 199 చేయబోతున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. మనకు నాన్ గెజిటెడ్ ఉద్యోగాలకు సంబంధించి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సెకండ్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి మనకు ఒక వెబ్ నోట్ అయితే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. వాటికి సంబంధించి ఇక్కడ మనకు 28th రోజు మార్నింగ్ 10 AM నుంచి వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి ఈ డేట్ని అయితే మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ATCలో కొలువుల భర్తీకి కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 65 ఐటీఐలను ATCలుగా అప్గ్రేడ్ చేసినటువంటి ప్రభుత్వం వాటిలో మంజూరైనటువంటి పోస్టు 2033 ఖాళీగా 740 పై మాట అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సరికొత్త ట్రేడ్లకు అనుగుణంగా అర్హత గల ఫ్యాకల్టీ నియామకానికి ప్రణాళిక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే నైపుణ్యాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక శిక్షణ సంస్థ, దాన్నే మనం ఐటీఐలో అని చెప్పేసి అంటాం. సో వాటిని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ATCలుగా అయితే అప్గ్రేడ్ చేసినటువంటి నేపథ్యంలో సో వాటిలో ఉద్యోగ ఖాళీల భర్తీపై ఉపాధి కార్మిక కల్పన విభాగం దృష్టి సారించినట్లు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా 10 ఏళ్లుగా మనకు ఈ ఐటీఐలో ఉద్యోగ నియామకాలు జరగకపోవడంతో దాదాపుగా 40% కొలువులు ఖాళీగా ఉన్నట్లు శాఖ వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఖాళీలను వీలైనంత త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గత వారం కార్మిక ఉపాధి కల్పన శాఖపై సమీక్ష నిర్వహించారట. సో దానిలో ఆదేశించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతో ATCల వారీగా ఖాళీలను గుర్తించేటువంటి పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. వచ్చే నెల రెండో వారంలోగా నివేదిక సమర్పించినట్టు ఇక్కడ ఇచ్చారు. సో దానిలో మనకి ఇక్కడ ప్రిన్సిపల్తో సహా దాదాపుగా 740 పైగా ఖాళీలు ఉన్నట్లు సమాచారం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి భర్తీ చేయాలని చెప్పేసి ఏదైతే దానికి సంబంధించిన శాఖ చూస్తున్నట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వాటికి సంబంధించి త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ సీఎం ఆదేశించినట్లుగా ఒక అప్డేట్ అయితే సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు AEE ఉద్యోగ నియామక పత్రాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇరిగేషన్ శాఖలో సివిల్ కావచ్చు, మెకానికల్, అదేవిధంగా ఎలక్ట్రికల్, అగ్రికల్చర్ విభాగాల్లో కలిపి దాదాపుగా 700 మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ AEEలను ఎంపిక చేయగా జలసౌధలో గురువారం నిర్వహించినటువంటి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్తో కలిసి వారికి నియామక పత్రాలు అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల భావోద్వేగం నీళ్లతో ముడిపడి ఉందని, సో అందుకు అనుగుణంగా నీళ్లను ప్రజలకు అందించవలసిన బాధ్యత ఇంజనీర్లపై ఉందని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. అనంతరం ఇరిగేషన్ ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు. సాగునీటి పారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి జీవన్ పాటిల్ ఇంకా ఇతరులు దీనిలో పాల్గొన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో AEEకి సంబంధించినటువంటి నియామక పత్రాలైనా సీఎం గారు అందించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 30న ఫార్మాసిస్ట్ పోస్టులకు జాబ్ మేళా అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో ఫార్మసీలో డిప్లొమా కావచ్చు, డిగ్రీ, మాస్టర్స్ చేసినటువంటి వారికి ఈ నెల 30న జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు యూనివర్సిటీ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. దానికి సంబంధించి చీఫ్ టి రాము గారు దీన్ని తెలిపినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు గురువారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. అపోలోలో ఫార్మసీ కంపెనీ ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాను ఫార్మసిస్ట్ అండ్ అదేవిధంగా ఫార్మసీ అసిస్టెంట్ ఉద్యోగాలకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సో ఇక్కడ 30న ఉదయం 11 గంటలకు అభ్యర్థులు నేరుగా బయోడేటా అదేవిధంగా విద్యార్హతల సర్టిఫికేట్లతో ఉస్మానియా యూనివర్సిటీ ఎంప్లాయ్మెంట్ బ్యూరో వద్ద హాజరు కావాలని చెప్పేసి కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు ఈ జాబ్ మేళకు అటెండ్ అయితే అటెండ్ కానీ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఆ పర్టికులర్ అడ్రస్కి వెళ్ళండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే కాలుష్యానికి పరిష్కారం, శిలాజాలకు ప్రత్యామ్నాయం అని చెప్పేసి ఇక్కడ పర్యావరణ అంశాలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. మనకు రీసెంట్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అండ్ నమస్తే తెలంగాణలో కూడా చాలా ప్రాక్టీస్ బిట్స్ ప్రతిరోజు వస్తుంటాయి, ఒకసారి వీటిని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను డైలీ చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు అండ్ షేర్ చేస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం ఈవినింగ్ ఆల్రెడీ తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రానికి సంబంధించినటువంటి 7th video అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది దీనికి సంబంధించి ప్లేలిస్ట్ క్రియేట్ చేయలేదని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మీరు స్టార్టింగ్లోనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, ఆర్థిక సర్వే బడ్జెట్ అని చెప్పేసి ఉంటుంది. దీనిలో మీకు బడ్జెట్కి సంబంధించి కావచ్చు అండ్ ఆర్థిక సర్వేకి సంబంధించిన వీడియోస్ అయితే అప్డేట్ చేశాను, ఒకసారి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పరం రుద్ర సూపర్ కంప్యూటర్ల ఆవిష్కరణ అంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి 3 సూపర్ కంప్యూటర్లను ప్రధాని మోడీ గురువారం ఆవిష్కరించినట్లు ఇక్కడ చూడవచ్చు. వాతావరణ పరిశోధనపై దాదాపుగా 850 కోట్లతో ఏర్పాటు చేసినటువంటి కంప్యూటింగ్ వ్యవస్థను శాస్త్రీయ పరిశోధన కోసం రూపాయలు 130 కోట్లతో పూణే, ఢిల్లీ, కోల్కతాలో ఏర్పాటు చేసినటువంటి పరం రుద్ర అండ్ అదేవిధంగా పరం సూపర్ కంప్యూటర్లను ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో కుంభవృష్టి కావచ్చు, వేడిగాలులు, తుఫాన్లు, భారీ వర్షం, వడగండ్ల వాన, కరువు పరిస్థితుల్ని అంచనా వేసేందుకు పూణే అదేవిధంగా నోయిడాలో అత్యంత శక్తివంతమైనటువంటి కంప్యూటింగ్ వ్యవస్థను తీసుకొచ్చారు. సో ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు, ఇది గుర్తుంచుకోండి. ఇటీవల పరం రుద్ర అనేటువంటి సూపర్ కంప్యూటర్లను ఎక్కడ తీసుకొచ్చారని చెప్పేసి అవచ్చు. సో పూణే అదేవిధంగా నోయిడాలో దీన్ని ఏర్పాటు చేశారంట. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. క్వశ్చన్ అడిగితే మనకి ఇట్లా అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భద్రతా మండలిలో భారత్ శాశ్వత సభ్యత్వానికి ఫ్రాన్స్ మద్దతు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మనకు అమెరికా కూడా మద్దతు ఇచ్చినట్లు ఒక న్యూస్ చూసాం. ఇప్పుడు మళ్ళీ ఫ్రాన్స్కి సంబంధించి కూడా ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకి ఇక్కడ దీనికంటే మన క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే దీనిపైన ఉన్నటువంటి స్టాటిక్ అంశాల మీద క్వశ్చన్ ఎక్కువ అడుగుతారు. అంటే భద్రతా మండలిలో ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని దేశాలు ఉన్నాయి, ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి వాటిపైన ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఫ్రాన్స్ మద్దతు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. శక్తివంతమైనటువంటి భద్రతా మండలిని వెంటనే విస్తరించవలసిన ఆవశ్యకత ఉందని ఇక్కడ నొక్కి చెప్పినట్లయితే చూడవచ్చు. సో న్యూయార్క్లో బుధవారం ఐరాస సర్వసభ్య సమావేశంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ మాట్లాడుతూ, సో ప్రస్తుతం భద్రతా మండలి స్తంభించింది, సో దాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలి, అందులో మరిన్ని దేశాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దానిలో మనకు భారత్ కావచ్చు, జర్మనీ, జపాన్, బ్రెజిల్ను, సో ఈ నాలుగు కలిసి ఒక కూటమిగా ఏర్పడితే దాని పేరు ఏంటంటే మీరు కింద కామెంట్ చేయండి. సో భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలుగా చేర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ పిలుపునిచ్చినట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇక్కడ ఢిల్లీలో మనకు WTSA 2024 సదస్సు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు ఢిల్లీ మరో అంతర్జాతీయ సదస్సుకు వేదిక అవుతుంది. వచ్చే నెల 14 నుంచి 20 తేదీల మధ్య వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ 2024కు సంబంధించిన సదస్సు మనకు ఢిల్లీలో జరగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి టెలికాం శాఖ గురువారం ఢిల్లీ టెక్నికల్ యూనివర్సిటీ కావచ్చు, అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరు సంబంధించి కావచ్చు, అదేవిధంగా Indian Institute of Information Technology Hyderabad, ఇవి జీకే పరంగా కూడా అడుగుతారండి. ఇవి ఇచ్చేసి ఇవి ఎక్కడున్నాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీటితో నిన్న ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహించారంట. సో ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ చరిత్రలో ఈ సదస్సు మన దేశంలో జరగడం ఇదే మొదటిసారి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఫస్ట్ టైం కనుక ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ ఏంటిది WTSA, దీన్నే మనం ఏమంటే వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ 2024 సంబంధించిన సదస్సు అనేటువంటిది మనకు ఢిల్లీ వేదికగా జరగబోతుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే హురున్ అండర్ 35 జాబితాలో ఈషా ఆకాష్ అంబానీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తల్లో 60 మంది IITN లేనంట. సో తెలుగు రాష్ట్రాల నుంచి 11 మందికి చోటు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు దేశవ్యాప్తంగా 35 ఏళ్ల వయసు లోపు ఉండేటువంటి ఎవరైతే విశేష ప్రతిభ చూపుతున్నటువంటి 150 మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తల జాబితాను మనకు ఈ హురున్ ఇండియా అనేటువంటి సంస్థ విడుదల చేసింది. ఇందులో మనకు 60 మంది వివిధ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ IITలో చదివినటువంటి వ్యక్తులే ఉన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు అత్యధికంగా మద్రాస్ IIT నుంచి 13 మంది ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు బాంబే కావచ్చు, అండ్ అదేవిధంగా ఢిల్లీ IIT and Kharagpur IIT నుంచి ఒక 10 మంది ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఓవరాల్గా దీనిలో మనం చూసినప్పుడు ఈ జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి 11 మందికి చోటు దక్కింది. దానిలో మనకు ఇక్కడ థర్డ్ ప్లేస్లో అక్షిత్ జైన్ కావచ్చు, ఆ తర్వాత కేశవ్ రెడ్డి అని చెప్పేసి వారికి సంబంధించిన కంపెనీస్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది గుర్తుంచుకొని తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమందికి చోటు దక్కింది అనేది ఇంపార్టెంట్. టోటల్గా ఎంతమందితో ఈ సర్వే నిర్వహించారు, 150 మంది. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే 35 years below ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి విశేష ప్రతిభను కనబరిచినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ ఇది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే AI పండించినటువంటి పంట అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే తొలి ఇండోర్ AI ఆధారిత వర్టికల్ బెర్రీ ఫామ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో వర్జీనియాలో ఏర్పాటు, కృత్రిమ మేధ పర్యవేక్షణతో 90% నీరు ఆదా అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే ప్రపంచంలోనే తొలి ఇండోర్ AI ఆధారిత వర్టికల్ బెర్రీ ఫామ్ అంటే వర్టికల్ బెర్రీ ఫామ్ అంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా వర్టికల్గా. సో ఇది వర్జీనియాలో ఏర్పాటు చేస్తారంట. అంటే కృత్రిమ మేధ పర్యవేక్షణలో ఇది ఉంటుందంట. ఇట్లా మనకు ఏఐని యూజ్ చేస్తూ ఫస్ట్ టైం ఒక పంటను పండించి అంటే మనకి వ్యవసాయ రంగంలో ఒక క్రాప్ని తీసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే వర్టికల్ ఫార్మింగ్ గురించి మనకు తెలుసు. నియంత్రణ వాతావరణంలో మొక్కలను పెంచడం కోసం పెంచడం కొత్త ఏమి కాదు, కానీ ఈ రెండింటికి కృత్రిమ మేధను కూడా జోడిస్తే సో దానివల్ల ఆ కృత్రిమ మేధ అనేటువంటి దానికి సంబంధించి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని దానికి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని మనకు చెప్తుందంట. సో ఆ రకంగా మనకు ఫస్ట్ టైం ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి వర్జీనియా రాష్ట్రంలో రిచ్మండ్లో ఈ అద్భుత ఆవిష్కరణ జరిగిందని చెప్పేసి ఇక్కడ జరిగింది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మనకు ఇండోర్ AI ఆధారిత వర్టికల్ బెర్రీ ఫామ్ అనేటువంటిది వీళ్ళు తయారు చేయడం జరిగింది. ఎక్కడ చేశారంటే అమెరికా రాష్ట్రంలో ఉన్నటువంటి రిచ్మండ్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ మరొక న్యూస్ పేపర్ కూడా ఇచ్చారు, ఏఐ సహాయంతో అమెరికాలో ఉన్నటువంటి రిచ్మండ్లో వినూత్న వ్యవసాయ ప్రాజెక్టును చేపట్టారు. సో ఇక్కడ చూసినట్లయితే డ్రిస్కాల్స్ కంపెనీ నియంత్రణ పద్ధతిలో ఇండోర్ అదేవిధంగా టవర్ల స్ట్రాబెర్రీ సాగును చేస్తుందంట. సో ఏడాదికి 18 లక్షల కిలోల దిగుబడి లక్ష్యంతో ఈ ప్రాజెక్టును చేపట్టినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఇటువంటి మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి ఎవరు చేశారనేది. ఇక నాగాలాండ్ అరుణాచల్ ప్రదేశ్లో అప్సా చట్టం పొడిగింపు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. శాంతి భద్రతల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మరో 6 నెలల పాటు అమల్లో ఉంటుందని వెల్లడి. ఇక్కడ మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 2 ఈశాన్య రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో సాయుధ బలగాల ప్రత్యేక అధికార చట్టమైనటువంటి అప్సాను పొడిగించినట్టు ఇక్కడ చూడవచ్చు. శాంతి భద్రతను సమీక్షించినటువంటి అనంతరం నాగాలాండ్లో 8 జిల్లాలు కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి 3 జిల్లాల్లో ఈ చట్టాన్ని మరో 6 నెలల వరకు పొడిగిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఏంటంటే ఫండమెంటల్ రైట్స్ గురించి చూసుకోవాలి. సో ఫండమెంటల్ రైట్స్కి సంబంధించి మనం వీటికి దానిలో మనకు ఆర్టికల్ 33 నుంచి 36 వరకు 35 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్లో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకసారి ఆ రకంగా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఒక దేశంలో ఒక ప్రాంతానికి సంబంధించి సపరేట్గా ఇటువంటి రూల్స్ తీసుకురావచ్చా లేదా అనే దానిపైన మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. ఒకసారి దాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే అరుణాచల్ ప్రదేశ్లోని పర్వతానికి ఆరో దలైలామా పేరు అంటే ఇక్కడ రోజు చైనా పర్వతారోహకులకు జలక్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అరుణాచల్ ప్రదేశ్లోని ఓ పర్వతానికి ఆరో దలైలామా పేరు పెట్టి భారత్ పర్వతారోహకులు చైనాకు జలకిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ ప్రాంతంపై తమకు హక్కు ఉందని భారత్ పునరుద్ఘాటించింది. సో అత్యంత ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో జాతీయ పర్వతారోహణ సాహస క్రీడల సంస్థ అయినటువంటి నిమాస్ 15 రోజుల సాహసయాత్ర చేపట్టి ఈ పర్వతానికి పైకి చేరుకొని దాని యొక్క ఎత్తు చూసినట్లయితే 20,000కు పైగా అడుగులు ఉంటుందంట. సో అక్కడికి చేరుకొని దీనికి ఆ పేరు పెట్టినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. చైనాతోటి ఇటువంటి మనకు చాలా బార్డర్ ఇష్యూస్ ఉన్నాయి కనుక ఆ బార్డర్ షేర్ చేసుకునేటువంటి రాష్ట్రాలు ఏమున్నాయి, అక్కడ ఉన్నటువంటి సంఘటనలపైన కొంచెం మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఆ రెండింటి మధ్యలో ఉన్నటువంటి వివాదాస్పద ప్లేస్లు ఉంటాయి కదా, వాటిని మీద కొంచెం ఫోకస్ చేయండి, బిట్స్ పడడానికి ఛాన్స్ ఉంటాయి జాగ్రఫీ పరంగా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే T20లకు షకీబ్ గుడ్ బై అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కాన్పూర్ మ్యాచ్ తన చివరి టెస్ట్ కావచ్చని చెప్పినటువంటి ఆల్రౌండర్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు బంగ్లాదేశ్ ఆల్రౌండర్ షకీబుల్ హాసన్ గురువారం తన రిటైర్మెంట్కి సంబంధించిన ప్రణాళికను ఇక్కడ వెల్లడించినట్టు చూడవచ్చు. సో మనకి ఇండియాలో ప్రజెంట్ బంగ్లాదేశ్ యొక్క అంటే ఇండియా బంగ్లాదేశ్తో టెస్ట్ మ్యాచ్లు అయితే ఆడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేటువంటి కాన్పూర్ మ్యాచ్ తర్వాత ఇతను రిటైర్మెంట్ ప్రకటించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన క్రీడాకారుడు అనేది ఇంపార్టెంట్, బంగ్లాదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ముఖ్యంగా పాలిటీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. ఎకానమీకి సంబంధించి కూడా మనం సబ్జెక్ట్ వైజ్గా టాపిక్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. వీటి యొక్క ప్రైస్ అనేది త్వరలో పెంచబోతున్నాం. ఇప్పుడైతే 99 రూపీస్ ఏ ఉంది. శాంపిల్ టెస్టులు ఉంటాయి, వాటిని రాసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా చాలా కోర్సెస్ పైన ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching. Thank you.